హాయ్ అండి, welcome to Geethika embroidery. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? ఏంటి అని అంటే ఆల్బమ్ అండి. కొత్తగా ఒక ఆల్బమ్ వచ్చింది. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో చేయాల్సింది, కానీ బట్ లేట్ అయిపోయింది అనమాట చాలా. ఇది వచ్చేసేసి సెట్ ఎయి సెట్ ఎయిట్, ఓకేనా? ఇది వచ్చేసి సెట్ ఎయిట్ అనమాట. మీకు ఎట్లా కనిపిస్తుందో ఇది సెట్ ఎయిట్. చాలామంది అడిగారు నన్ను, మేడం మీరు సెట్ ఎయిట్ వీడియో చేశారా అనేసి. నేను చెప్పాను కొంతమందికి వాట్సాప్లో ఇంకా చేయలేదండి, నాకు కొంచెం టైం కావాలి అనేసి. ఇదిగోండి, ఇది వచ్చేసేసి మధువన్స్ క్రియేషన్స్ నుంచి వచ్చిన ఆల్బమ్ అనమాట, ఓకేనా? దీంట్లో అయితే మీకు ఒక్కొక్క డిజైన్ చూపిస్తా. ఏంటి అని అంటే పర్టికులర్ డిజైన్స్ అనేవి ఉన్నాయా ఏంటంటే పాట్ నెక్ లేదు బోట్ నెక్ డిజైన్స్ అన్నీ కలిపి ఒక ఆల్బమ్ ఉందా, లేదు ఇంకొకటి మిర్రర్ వర్క్ అన్నీ కలిసి ఒక ఆల్బమ్ ఉందా అని అనేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. అలా ఏం లేదండి, ఈ ఆల్బమ్ అయితే మీకు అన్ని వర్క్స్ ఉన్నాయి. మిర్రర్ ఉంది, కట్ వర్క్ ఉంది, ఈవెన్ నెట్ వేసి చేస్తున్నారు కదా కొన్ని వర్క్స్. చాలామంది అడిగేది ఏంటి అని అంటే నెట్ వేసి వర్క్స్ వేస్తున్నాము, వేయడానికి సపరేట్ డిజైన్స్ ఉన్నాయా అని అంటున్నారండి. అది నెట్ వేసి మనం వేసేది ఏంటి అని అంటే కొంచెం లాజికల్గా థింక్ చేస్తే మనకి ఏదో ఒక లూప్ దొరుకుతుంది అనమాట. లాజికల్గా థింక్ చేస్తే ఒక లూప్ దొరుకుతుంది. ఏంటంటే ఒక నెక్లో మనం ఏదైనా కొత్తగా వేయొచ్చా, కొత్తగా క్రియేట్ చేయొచ్చా అని అనే దాని గురించి మనకి ఏదో ఒక చిన్న పార్ట్, మనకు ఒక చిన్న లాజిక్ దొరుకుతుంది. దాన్ని పట్టుకొని మనం వెళ్ళాలన్నమాట. ఏంటి అని అంటే మనం కొంచెం ఆలోచించాలన్నమాట ఫస్ట్, ఓకేనా? అది దానికన్నా ముందు దీంట్లో అన్ని రకాల నెక్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను, నెక్స్ అన్నీ చూపిస్తానండి. ఇంకొకటి ఏంటి అని అంటే ఏదైనా నెట్ వేసుకునే ఛాన్స్ ఉన్నవి అయితే నేను చెప్తానండి ఈ వీడియోలో. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూసినట్లయితే మీకు కరెక్ట్గా ఒక ఐడియా వస్తుంది, ఓకేనా? ఇది వచ్చేసేసి సెట్ ఎయిట్ అనమాట. మీకు కనిపిస్తుంది కదా మధువాంశ్ మధువాంశ్ క్రియేషన్స్ నుంచి, ఓకేనా? ఇదిగోండి ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఏంటి అని అంటే మనకి ఈ డిజైన్స్ చూడండి మొత్తం టోటల్గా. నేను యాక్చువల్గా ఇది బుక్ చూసాను, చాలా రోజులు అయింది. టోటల్ డిజైన్స్ వచ్చేసి హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి, ఓకేనా? మీకు ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, ఎందుకనంటే ఎక్కువ లెంత్ అయిపోయింది అనుకోండి వీడియో చూడడం కూడా కష్టం కదా, అందుకోసం. చూసారు కదా ఫస్ట్ డిజైన్. ఇదిగోండి ఈ డిజైన్ ఏంటంటే చాలామంది సింపుల్ ఉన్నాయి, సింపుల్ డిజైన్ ఉందా, ఫైవ్ హండ్రెడ్లో వేసే డిజైన్స్ ఉన్నాయని అని అంటున్నారు. మీరు ఫైవ్ హండ్రెడ్కి వేసినా సెవెన్ హండ్రెడ్కి వేసినా ఎట్లా వేసినా సరే మనం ఇచ్చే ఫినిషింగ్ని బట్టి, అంటే మనం వేసే డిజైన్ అవి చేసే హైలైట్లను బట్టి కాస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. ఇది చూడండి ఎలా ఉంది, బ్యాక్ నెక్, ఫ్రంట్ ఇక్కడ వచ్చేసి ఓన్లీ సింపుల్ హ్యాండ్. ఇదేంటంటే మనకి చూసుకోవచ్చు పక్కన. ఇంకొకటి ఏంటంటే స్టిచ్చెస్ కూడా ఉన్నాయి. ఈ స్టిచ్చెస్ని బేస్ చేసుకుని ఇది ఫైవ్ హండ్రెడ్కి వేసుకోవచ్చా లేదు అంటే ఏంటంటే దీనికి కొంచెం పక్కన బుటీస్ యాడ్ చేసాం అనుకోండి. బ్యాక్ వచ్చేసి ఇక్కడ ఎంత ఉంది, Twenty eight twenty eight thousand something ఉందన్నమాట స్టిచ్ కౌంట్ బ్యాక్ వరకు. దీనికి వెనకాల బూటీస్ వేస్తే ఇంకొక టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ పెరగచ్చు. ఓకేనా? టెన్ థౌసండ్ స్టిచెస్ వేసినందుకు మనం ఎంత తీసుకుంటాం, ఎంత టైం పడుతుంది, దాన్ని బేస్ చేసుకుని మీరు ఈజీగా అనమాట మీరు ఈజీగా కాస్ట్ అనేది చెప్పేసేయచ్చు. ఓకేనా? ఈ పక్కన ఉన్న స్టిచ్ కౌంట్ మీకు మొత్తం ఓవరాల్ స్టిచ్ కౌంట్ కాకుండా ఈచ్ పార్ట్కి స్టిచ్ కౌంట్ ఇచ్చారు, బ్యాక్ హ్యాండ్ ఫ్రంట్. ఓకేనా? ఇచ్చారు. దాన్ని బట్టి మీరు ఎంత టైం పడుతుంది ఏంటి అని చెప్పేసి ఈజీగా calculate చేసుకోవచ్చు. ఇంకా చాలా మందికి ఏంటంటే ఎంత తీసుకోవచ్చు, అందరూ వాట్సాప్లో అడిగే కామన్ క్వశ్చన్ ఎంత తీసుకోవాలి, ఈ డిజైన్ మేడం ఈ డిజైన్ వేయాలి ఎంత తీసుకోవాలి. నేనైతే చెప్తానండి అవర్కి వచ్చి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ అట్లానే తీసుకోవాలి. అది ఏంటి అని అంటే మనం కస్టమర్ని బట్టి వెళ్తాము, వాళ్ళు ఇచ్చే బల్క్ ఆర్డర్ కానీ ఇంకొకటి అయితే కొంచెం అటు ఇటుగా వెళ్తాను. లేదు అని అంటే నేను వన్ ఫిఫ్టీ అలా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఈ మధ్యలో మాత్రం క్యాల్కులేషన్ వేసుకుంటాను అనమాట. ఇక్కడ కూడా మీకు బ్యాక్ అంటే ఇట్లా ఉన్న దానికి బ్యాక్ స్టిచెస్ ఫ్రంట్ హ్యాండ్ ఉన్నాయి, ప్రతి దానికి ఉన్నాయి. దీనికోసం అయితే మనకి బాగా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే దీని కాస్ట్లు చెప్తారా అని అనేసి అనుకోవద్దండి. ఇట్లాంటి పక్కన ఇట్లాంటి మీకు స్టిచ్ కౌంట్ కనుక తెలిసినట్లయితే తెలిసినట్లయితే ఎక్స్పీరియన్స్ లేకున్నా సరే మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు నేర్చుకుంటేనే కదా ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. సో మీరు నేర్చుకుంటే వస్తుంది కాబట్టి ఎవరికి ఎక్స్పీరియన్స్ ఉండదండి, ఎవరికి వాళ్ళు నేర్చుకొని ఎక్స్పీరియన్స్ని తెచ్చుకుంటారు అనమాట. కాబట్టి ఒకళ్ళ దగ్గర డిపెండెంట్ కాకోకుండా మీరు ఈజీగా మీ డిజైన్ ఈ ఆల్బంలో ఉన్న డిజైన్ కాస్ట్ ఎంతో ఏంటి అని అనేసి మీరే ఈజీగా చెప్పేసేయచ్చు అనమాట మీ కస్టమర్కి. వెంటనే ఏంటంటే డిజైన్ కొన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఇంత ఈ డిజైన్ పర్చేస్ చేసామండి మీ దగ్గర, మీది ఎంత కాస్ట్ పెట్టాలి ఎంత కాస్ట్ తీసుకోవాలని వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు మీరే ఈజీగా చెప్పేసేయచ్చు అనమాట. ఒకరోజు ఒక ఫ్రీ టైం తీసుకొని ఎన్ని స్టిచ్చెస్ మొత్తం కౌంట్ చేసుకోండి. వన్ ల్యాక్ స్టిచ్చెస్ అనుకోండి త్రీ అవర్స్ పడుతుంది. ఓకేనా? వన్ ల్యాక్ స్టిచ్చెస్కి ఏంటి అంటే దీంతో పాటు మీరు ఇంకొకటి గమనించాలి, జంపింగ్స్. వన్స్ ఆల్బమ్ కొన్న వాళ్ళందరికీ ఇవన్నీ వస్తాయి కదా డిజైన్స్, డిజైన్స్తో పాటు జంపింగ్స్ అని చెప్పేసి మీరు ఎంబ్రాయిడరీ వ్యూయర్లోకి వెళ్తే ఆ జంపింగ్స్ కూడా తెలుస్తాయి అనమాట. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు ఏంటి అని అంటే మనకి అదర్ ఫ్యూచర్ ఏంటి అని అంటే దీనిలో వచ్చేసి పక్కన స్టిచ్ కౌంట్ వచ్చిందనమాట. ఈ స్టిచ్ కౌంట్ని మీరు బేస్ చేసుకొని అంటే మీ డిజైన్ యొక్క కాస్ట్ అనేది చాలా ఈజీగా చాలా సింపుల్గా చెప్పేసేయచ్చు. ఓకేనా? వచ్చేసి నెక్స్ట్ వచ్చేసేసి ఇదిగోండి, ఇవన్నీ కొంచెం ఒక మోస్తారుగా సింపుల్గా ఉన్నాయి. ఇదిగోండి ఇది వచ్చేసేసి కట్ వర్క్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా కట్ వర్క్ డిజైన్. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది నెట్ నెట్ వేసుకోవచ్చు అండి ఈ ప్లేస్లో. ఇది నెట్టే వేసుకోవాలని ఏం లేదండి, మనకి శారీలో ఏదైనా మల్టీ షేడ్ ఉందనుకోండి ఆ క్లాత్ తెచ్చి కూడా వేసుకోవచ్చు. నెట్టుకంటూ సపరేట్గా ఏమీ డిజైన్స్ ఏమి ఉండవు అనమాట. మన ఏ డిజైన్కైనా సరే స్టిచ్చెస్ని ఓపిక్గా వేసుకోగలిగి స్టిచ్చెస్ని స్కిప్ చేసుకుంటా వేసుకోగలిగే కెపా క్యాపబిలిటీ ఉంటే మనం ఎలాంటి డిజైన్కైనా సరే కొంచెం కొత్తగా వర్క్ని చేయొచ్చు అనమాట. మీకు ఇక్కడ లైన్స్ అవి కనిపిస్తున్నాయో లేదో, ఇక్కడ లైన్స్ ఉన్నాయి, ఇది నెట్ వేసేసుకోవచ్చు దీనికి. ఇంకా వచ్చేసేసి మీకు ఇదిగోండి నెక్స్ట్ ఇది, ఓకేనా. ఇదిగోండి ఇట్లా ఉంది, డిజైన్స్ చూపిస్తున్నాను మీకు ఒక ఐడియా వస్తుంది. ఇట్లా సింపుల్ నెక్ ఉంది కదా, ఈ నెక్కు మీరు సైడ్లో ఏదైనా వేరే డిజైన్లో ఏదైనా సరే ఒక చిన్న బంచో లేదు ఒక ఫ్లవరో ఒక ప్యారెట్టో పికాకో ఏదో ఒకటి కస్టమర్ అడిగినట్లు కస్టమర్కి నచ్చే విధంగా ఏదైనా కొత్తగా డిజైన్ క్రియేట్ చేసుకోవాలి అన్నా సరే మీ చేతుల్లోనే ఉంటుంది అనమాట. అవి ఎట్లాగా ఏంటి చిన్న చిన్న కరెక్షన్స్ ఎలా చేసుకోవచ్చు అది కూడా చెప్తాను మీకు ఫ్యూచర్గా అయితే చెప్తానండి, ముందు ముందు చెప్తాను వాటికి కూడా మీకు, ఓకేనా. ఇది వచ్చేసేసి చూడండి, ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి కట్ వర్క్ డిజైన్. ఇంకొకటి ఏంటంటే మనం ఇట్లా ఆల్బంలో చూపించడం వల్ల మనకి ప్లస్ పాయింట్ ఏంటి అని అంటే పక్కన బ్లౌజ్ యొక్క పిక్ కూడా ఉంటుంది. యాక్చువల్గా మన దగ్గర అయితే బ్లౌజ్ పిక్లు ఏవి ఉండవు, కానీ ఇక్కడ బ్లౌజ్ పిక్ అనేది ఉంటుంది. ఉన్నప్పుడు ఏంటంటే కస్టమర్కి ఆటోమేటిక్గా మైండ్లో ఒక ఇమాజినేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట, ఓహో ఇట్లా ఉంటుంది అని అనేసి. కాబట్టి ఇది ఓకేనా. ఇక్కడ వచ్చేసేసి ఇది కూడా చూడండి, మీకు ఇట్లా ఉంది కదా. దీనికి ఏంటి అని అంటే లోపల మీకు ఆల్బమ్ని చూస్తే తెలుస్తుందండి, లోపల చిన్న చిన్న డాట్స్, ఆ డాట్స్ని స్కిప్ చేసి మీరు వేరేగా చిన్న చిన్న పూసలు కుట్టుకోవడము అట్లాంటివి కూడా చేయొచ్చు అనమాట. ఏంటి అని అంటే కొంతమంది మగ్గం వర్క్ లుక్ అడుగుతారు, ఓకేనా. అట్లాంటి కంప్యూటర్ వర్క్లోనూ మగ్గం వర్క్ లుక్ వచ్చే ఏమైనా ఉన్నాయా అని అడుగుతారు. అట్లాంటప్పుడు ఇలాంటివి మీరు చూస్ చేసుకోవచ్చు. ఇక చూడండి నెక్స్ట్ వచ్చేసేసి ఇది. కానీ మనకి వచ్చేసి ఫినిషింగ్ వైస్గా అయితే డిజైన్స్ చాలా నీట్గా ఉంటాయండి. ఎందుకు అని అంటే నా దగ్గరికి డైరెక్ట్గా మన సబ్స్క్రైబర్స్లోనూ కొంతమంది వస్తుంటారు థ్రెడ్స్కి వాటికి వీటికి. వచ్చినప్పుడు వాళ్ళకి నా టేబుల్ మీద వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తే కనుక వచ్చే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేసుకో కామెంట్ చెయ్యండి. ఎందుకు అనంటే వాళ్ళు వస్తే నా టేబుల్ మీద ఈ ఆల్బమ్సే ఉంటాయండి, ఇంకా వేరే ఆల్బమ్స్ కానీ ఏమీ ఉండవన్నమాట. ఈ వీళ్ళ Madhuvan's creation set E, set I, set G అట్లా అన్ని ఆల్బమ్స్ తను ఏవైతే ఆల్బమ్స్ రిలీజ్ చేశాడో ఆల్బమ్స్ అన్నీ నా టేబుల్ మీదే ఉంటాయి అట్లా, ఓకేనా. నేను వేరే ఏది ఫాలో అవను, ఎందుకంటే నాకు కూడా చాలా ఈజీగా ఉందన్నమాట. కస్టమర్కి వచ్చిన కస్టమర్కి నాకు టైం వేస్ట్ అవ్వకుండా ఈజీగా చూపించుకోవడానికి, ఓకేనా. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ వచ్చేసేసి ఇది చూడండి, ఇది ఒక డిజైన్. మీకు డిజైన్స్ ఏంటంటే డిజైన్స్ పీడిఎఫ్ ఉందా అని అనేసి చాలామంది అడుగుతున్నారండి, అందుకోసం అని చెప్పేసి ఇట్లా చూపిస్తున్నాను. ఫాస్ట్గా చూపిస్తానండి, చూసేసేయండి. ఇదిగోండి దీంట్లో వచ్చేసి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ పానీ వర్క్ ఉందన్నమాట. ఈ పానీ వర్క్ని మీరు స్కిప్ చేసేసి నెట్టో లేదు బ్లౌజ్లో వచ్చిన ఏదైనా సరే మోడల్ని మీరు ట్రై చేసేయచ్చు, ఓకేనా. ఇదిగోండి ఇట్లా.
ఓకేనా? వీటిల్లో చాలా ఉన్నాయండి, చాలా కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఓకేనా? ప్రతిదీ మీకు ప్రతి దానికి పక్కన స్టిచ్ కౌంట్ ఉంటుంది, మీరు ఈజీగా వేయొచ్చు. దానికి తోడు ఇంకో ప్లస్ పాయింట్, దీంట్లో చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఏంటి అని అంటే పక్కన స్టిచ్ కౌంట్ ఉంది కాబట్టి ఈజీగా మీరు డిజైన్ కాస్ట్ అనేది మొత్తం నీట్గా చెప్పేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అని అంటే బ్లౌజ్ మీద వేస్తే ఎట్లా ఉంటుంది అని అడుగుతారు. మీకు పక్కన రిలేటెడ్గా బ్లౌజ్ మీద పిక్ కూడా అరేంజ్ చేసి ఉంటుంది కాబట్టి మీకు కస్టమర్తో పెద్దగా ఇష్యూ అనేది రాదు. అంటే వాళ్ళకు ఒక ఇమాజినేషన్ అనేది వస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇట్లా. ఓకేనా? ప్రతి దానికిను నేను చూపిస్తున్నాను కదా, ప్రతి దానికి స్టిచ్ కౌంట్ అనేది ఉంది, ప్లస్ పిక్ కూడా ఉంది. మనకి కస్టమర్ ఏంటంటే కస్టమర్ ఇచ్చే రేటుని బట్టి మనం డిజైన్ వేస్తాం. కస్టమర్ మంచి రేటే ఇస్తున్నారు అనుకోండి, బ్యాక్ సైడ్లో మనం బుటీస్ యాడ్ చేస్తాం. లేదు మాకు అక్కర్లేదండి సింపుల్గా కావాలి అని అనుకుంటే ఇదిగో ఇట్లా వేసేస్తాము, ఇట్లాగే వస్తుంది అని చూపించడానికి కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. చూడండి దీనిలో సింపుల్ డిజైన్స్ ఉన్నాయి, హెవీ డిజైన్స్ ఉన్నాయి, లైన్స్ వచ్చిన లైన్స్ వచ్చిన డిజైన్స్ ఉన్నాయి, కట్ వర్క్స్ చిన్నపిల్లల పట్టు పావాడ ఉన్నాయి, అండ్ అన్ని రకాల డిజైన్స్ అనేవి దీనిలో ఉన్నాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మిర్రర్ వర్క్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? మిర్రర్ మీకు కనిపిస్తుందో లేదో కానీ ఇదిగోండి చూడండి, మిర్రర్ వర్క్ ఉందన్నమాట. ఇంకొకటి వచ్చేసి అన్ని అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇట్లా లైన్స్ వచ్చినాయి అనుకున్న ఆ లైన్స్ స్కిప్ చేసేసి మీరు వేరే ఏదైనా సరే కొత్తగా ఆలోచించి ఏదైనా వర్క్ చేయొచ్చండి. వాటి కోసం సపరేట్గా డిజైన్స్ ఉన్నాయా అని చెప్పేసి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం ఏమి ఉండదు అనమాట. ఓకేనా? అది మన ఇమాజినేషన్ మీద. ఒకసారి ఒక డిజైన్ చూస్తే మనకు ఒక ఐడియా ఉందనుకోండి, ఆ ఐడియా సరే ఐడియా ఉంది మీ దగ్గర కానీ డిజైన్ దొరకలేదు అంటే చూస్తూ ఉండండి, తర్వాత ఏమవుతుంది అని అంటే ఏదో ఒక డిజైన్కి ఏదో ఒక చిన్న కరెక్షన్ చేస్తే సరిపోయేటట్లు వస్తుంది అనమాట. ఓకేనా? అట్లా మీరు ట్రై చేయాలి. ఓకేనా? ఇదిగోండి చూడండి ఇక్కడ ఉంది. ఓకేనా? ఈ ఇక్కడ లైన్కి అని హ్యాండ్కి లైన్ ఉంది కదా, ఈ లైన్కి ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది. ఈ గ్యాప్లో మీరు వేరే ఏదైనా క్లాత్ పెట్టుకోండి, ఏంటంటే కొంచెం డిజైన్ అనేది ఆ క్లాత్ మీదకి వస్తుంది, కా కానీ చూడడానికి చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. ఓకేనా? చూడండి ఇది చాలా సింపుల్గా ఉంది, మిర్రర్ వర్క్ పాట్ నెక్లో. ఓకేనా? ఇదిగోండి చూడండి, ప్రతిదీ ఏ నెక్ కా నెక్కేనండి, చాలా బాగున్నాయి. ఇంకొకటి ఏంటి అని అంటే ఇంకో దీంట్లో మంచి ప్లస్ పాయింట్ ఏంటంటే స్టిచెస్ రావడం అనమాట. ఈ స్టిచెస్తో మీరు మ్యాక్సిమం కాస్ట్ చెప్పేసేయచ్చు. ఇంకా ఒక చిన్న చిన్న కొంచెం కరెక్షన్లు చేయించుకో చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా చెప్పవచ్చు అనమాట. ఆ చిన్న కరెక్షన్స్ ఏంటి అని అనేవి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? మీరైతే ఫాస్ట్గా చూసేయండి. హండ్రెడ్ డిజైన్స్ కదా చూపించేసరికి బాగా లెంత్ అవుతుంది వీడియో అనేది. సో దానికోసం ఫాస్ట్గా చూపిస్తున్నానండి, లేకుంటే స్లోగానే చూపించేదాన్ని. ఇప్పటికే చాలా టైం అయింది. ఓకేనా? ఇప్పుడు చూడండి ప్రతిదీ మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఇవన్నీ ఓల్డ్ డిజైన్స్ కూడా కాదండి. ఇదిగోండి చూడండి, పక్కన ఫినిషింగ్ చూసారు కదా బ్లౌజ్కి, ఇట్లాగే ఉంటుంది అని మన కస్టమర్కి చెప్పొచ్చు అనమాట. ఓకేనా? ఇవన్నీ లేటెస్ట్, మ్యాక్సిమం లేటెస్ట్ డిజైన్స్. అన్నీ లేటెస్ట్ అని చెప్పం కానీ మ్యాక్సిమం లేటెస్ట్ డిజైన్సే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ పని వర్క్ ఇచ్చారు. లేదు పని వర్క్ తీసేసి మన బ్లౌజ్ పీస్లో ఉన్న పట్టు క్లాత్ ఉంటుంది కదా అది పెట్టుకోవడము, లేదు ఇంకొకటి పెట్టుకోవడము, లేదు ఇదన్నీ తీసేసేసి మధ్యలో త్రీ డీ ఫ్లవర్ లాంటిది ఏదైనా చేసి పెట్టుకోవడము, మీ ఇష్టం. మీకు ఎట్లా అనిపిస్తే అట్లా చేసుకోవడానికి కూడా ఈ ఆల్బంలో అయితే చాలా పాసిబిలిటీస్ ఉన్నాయన్నమాట. అదేంటంటే మనం ఆలోచించే దాన్ని బట్టి మీకు ఐడియా అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి చూడండి, హండ్రెడ్ డిజైన్స్ అండి. ఓకేనా? హండ్రెడ్ డిజైన్స్ మీకు ఇట్లా. దీన్ని మీకు కావాలి అని అంటే సింగిల్ వేసేసి సింపుల్గా వేసేసుకోవచ్చు. లేదు కస్టమర్ హెవీ వర్క్స్ అడుగుతున్నారండి అని అనుకుంటే వీళ్ళు ఇచ్చినట్లు మనకి మెయిల్కి ఇస్తారు కదా డిజైన్స్, అట్లా ఇచ్చినట్లు హెవీగా కూడాను వేయచ్చు. అంటే ఏంటంటే రెండు పర్పస్లుగా కూడాను ఈ ఆల్బమ్ అనేది యూస్ అవుతుంది. అందరికీ చెప్తున్నానండి. చూడండి, ఇది వచ్చేసేసి సెట్ ఎయిట్ అనమాట. ఓకేనా? ఆల్రెడీ మనకి set E, set I, set G and set M almost చాలామంది తీసుకున్నారనమాట. చాలామంది తీసుకున్నారు, చాలామంది వేస్తున్నారు. ఓకే, ఇప్పుడు కూడా స్టిల్ నన్ను ఇప్పుడు కూడా అడుగుతూ ఉంటారు, ఇంకా ఏమైనా కొత్తవి ఉన్నాయా ఆల్బమ్స్ మేడం, ఉంటే మాకు పింక్ చేయండి, పీడిఎఫ్ పెట్టండి అని అనేసి. యాక్చువల్గా పీడిఎఫ్ తీయడం అని అంటే, వీడియో తీయడం అని అంటే అది ఏమవుతుందని అంటే నా దగ్గర మధ్యలో అక్కడ పడిపోయి మళ్ళీ ఆ వీడియో మొత్తాన్ని వెతుక్కోవాల్సి వస్తుంది. అదే ఛానల్లో ఉంటే మీరు అందరూ ఒకసారి చెక్ చేసేస్తారని చెప్పేసి ఛానల్లో అయితే ఈ వీడియోని పెట్టేస్తున్నాను అనమాట. ఓకేనా? మీరు బాగా క్లియర్గా బాగా స్లోగా రన్ చేస్తూ వీడియోని చూసుకోండి. ఒక్కొక్క నెక్ని క్లియర్గానే కనిపించింది అనుకుంటున్నాను. ఓకేనా? చూడండి, మీకు నచ్చినట్లయితే ఇవి ఆల్బమ్ మీరు అయితే బుక్ చేసుకోవచ్చు. తెలుసు కదా, గీతికా ఎంబ్రాయిడరీ నెంబర్ వచ్చేసేసి seven double four eight three six four nine eight సెవెన్కి వాట్సాప్ చేయండి. మీకు చెప్తారు, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చెప్తారు. మీకు పెన్ డ్రైవ్లో కావాలి అన్నా సరే పంపిస్తారు, లేదు మెయిల్కి కావాలన్నా పంపిస్తారు. ఈ ఆల్బమ్ వచ్చేసి ఇండియా పోస్ట్లో వస్తుందండి మీకు. ఓకేనా? పెన్ డ్రైవ్ కూడాను మీకు డిటీడీసీలో అయితే వేసేస్తాను. ఓకేనా? మీకు ఏదైనా సరే ప్రాబ్లమ్ ఉంది, డిజైన్ మాకు డౌన్లోడ్ అవ్వలేదనో, లేకపోతే డిజైన్స్ రాలేదనో, లేదు అట్లాంటి ఇష్యూ ఏదైనా ఉంది అనుకోండి, నేను ఖచ్చితంగా కరెక్ట్ చేస్తాను. ఎందుకని అంటే డిజైన్స్ మనమే పంపిస్తామండి. ఓకేనా? కాబట్టి మీకు అట్లాంటి ఇబ్బంది ఏం రాదనమాట. ఓకేనా? మీకు ఇంకా ఏదైనా స్టిల్ మీకు రాకోలేదు అని అనుకుంటే కూడా నేను మ్యాక్సిమం వీడియో కాలో లేకపోతే కాన్ కాలో ఏదో ఒకటి కనెక్ట్ అయ్యి మీకు ఆ ప్రాబ్లమ్ అయితే సాల్వ్ చేస్తాను అనమాట. ఇదైతేనండి ఈ ఆల్బమ్ కొత్తగా వచ్చిందనమాట. ఈ ఆల్బమ్ని ఎవరైనా సరే బుక్ చేసుకోవాలి అనుకున్నారు అంటే మీరైతే నా నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మీకు మీ ఆల్బమ్స్ని బుక్ చేసుకోండి. ఆల్రెడీ మన దగ్గర చాలామంది తీసుకున్నారు సెట్ అయ్యి అన్ని ఆల్బమ్స్ ఒక్కొక్క ఒక్కొక్కరి దగ్గర అయితే అన్ని ఆల్బమ్స్ ఉన్నాయి. సెట్ సి దగ్గర నుంచి set E M I G K కూడా ఉంది. కే ఓన్లీ బిగ్ మిషన్స్. అన్ని ఆల్బమ్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఓకేనా? వాళ్ళు ఇంకా చాలా రోజులైంది ఆల్బమ్ రాలేదా అని అడుగుతున్నారు కాబట్టి చూపిద్దామని చెప్పేసి చూపించాను. ఓకేనా? దీనిలో ఏంటంటే ప్లస్ పాయింట్ మిగతా ఆల్బమ్స్తో కంపేర్ చేస్తే దీనిలో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి స్టిచ్ కౌంట్ ఉంది. అదే పెద్ద ప్లస్ పాయింట్. ఏంటంటే తడుముకోకుండా మనం డిజైన్ కాస్ట్ చెప్పడం చాలా ఈజీ అవుతుంది. ఓకేనండి? ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకేనా? Thank you, thank you all.